ఇవ్వాలి రెండో విడత గొర్రెలను, ఇవ్వాలి రెండో విడత గొర్రెలను, ఇవ్వాలి. 50 సంవత్సరాలు నిండిన గొర్రెల కాపర్లకు 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. 50 సంవత్సరాలు నిండిన గొర్రెల కాపర్లకు 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. ప్రతి సొసైటీకి 10 ఎకరాల భూమి ఇవ్వాలి. ప్రతి సొసైటీకి గొర్రెలు మేపుకోవడానికి 10 ఎకరాల భూమి ఏర్పాటు చేయాలి. గ్రామ సొసైటీ ఎన్నికలు చేయాలి. గ్రామ సొసైటీ ఎన్నికలు ఇవ్వాలి. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన 2 లక్షల రూపాయల నగదు బదిలీతో గొర్రెల పంపిణీ ఇవ్వాలి. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన గొర్రెల పంపిణీ. మిత్రులారా, ఈరోజు ఎలకలపల్లి గ్రామ సొసైటీ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. ముందుగా ఇక్కడ గ్రామవాసుల యాదవులందరికీ కూడా గొర్రెలు మేకల పెంపకదారుల సంఘం జిల్లా కమిటీ పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ, మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సరం ముందు అధికారంలోకి రాకముందుకు గొర్రెల కురుమలందరికీ కూడా 2 లక్షల రూపాయలతో గొర్రెలు కొనుక్కోవడానికి నగదు బదిలీ పథకాన్ని అమలు చేస్తాం మేము అధికారంలోకి వస్తే, అదేవిధంగా పెన్షన్ కూడా సౌకర్యం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన 3 నెలలనే పూర్తి చేస్తానన్న ప్రభుత్వం సంవత్సరం అయితా ఉన్నా కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. గత ప్రభుత్వం గొల్ల కురుమలను మోసం చేసిందనే ఈ ప్రభుత్వాన్ని మేము అత్యధిక ఓట్లేసి గెలిపియడం జరిగింది. కానీ గద్దెనెక్కిన తర్వాత మళ్ళీ గొల్ల కురుమలకు ఇచ్చిన హామీలను మర్చిపోతా ఉన్నారు. ఆ హామీలను నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే దశల వారీగా ఎంఆర్ఓలకు, కలెక్టర్లకు, మిగతా అధికారులందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా స్పందించకపోవడంతో ఈ నెల 19వ తేదీన హైదరాబాద్లో ఇందిరా పార్క్ ముందు గొర్రెల మేకల పెంపకదారుల సంఘం రాష్ట్ర సొసైటీ నుండి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాకు మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి గొల్ల కురుమలు, యాదవులు అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై దీన్ని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే 10 సంవత్సరాలు అవుతుంది గ్రామాలలో సొసైటీ ఎన్నికలు నిర్వహించకపోవడం, దాని ద్వారా సొసైటీలు కుంటుపడతా ఉన్నాయి. విడిపోయిన జిల్లాల ప్రకారం జిల్లా యూనియన్లు విడగొట్టాల్సిన అవసరం ఉంది, యూనియన్ ఎన్నికలు జరపాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అనేక ప్రమాదాలలో గొర్రెలు అదే గొర్రెల కాపర్లు చనిపోతా ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఎక్స్గ్రేషియా పథకాలు లేవు. గొర్రెలకు ఇన్సూరెన్స్ పథకం, అదేవిధంగా గొర్రెల కాపర్లకు ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే 6 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తా అని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ ప్రభుత్వంలో కూడా అమలు చేస్తా ఉన్నారు. వెంటనే మా డిమాండ్లు అన్నిటినీ ఆమోదించి ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి మన జిల్లా నుండి అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని మరొకసారి ఈ గ్రామ యాదవులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మిత్రులారా.